హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో పాలు పంచదారతోటి నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగోతూ జ్యూసీ జ్యూసీగా ఉండే sweet తయారు చేసుకుందామండి, మలై కాజా. నిజంగా ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. జస్ట్ ఇంట్లో పాలు పంచదార ఉంటే చాలు ఈ sweet తయారు చేసుకోవచ్చు. రెగ్యులర్గా మనము గులాబ్ జామున్స్ ఇవి చేస్తూ ఉంటాం కదా, మీకు ఇంట్లో ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు ఒకసారి ఈ మలై కాజాని అయితే ట్రై చేయండి. చూస్తున్నారు కదా ఎంత జ్యూసీగా ఉందో. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఫస్ట్ ముందుగా అడుగు మందంగా ఉండే గిన్నె ఒకటి స్టవ్ మీద పెట్టేసుకోండి. అందులోకి ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ వరకు పాలు వేసుకుంటున్నాను. ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు, కంపల్సరిగా క్రీమ్ మిల్కే తీసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలను అయితే మరిగించుకోవాలండి. మీగడ కట్టకుండా ఈ విధంగా కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలి. అలాగే పక్కన మనకి సైడ్స్కి ఈ పాలు అంటుకున్నట్లుగా ఉంటుంది కదా, ఆ మీగడ మొత్తాన్ని కూడా ఇలాగా స్పాచులా తోటి తీసుకుంటూ పాలల్లో వేసుకొని కలుపుకుంటూ ఉండాలండి కంటిన్యూగా. ఈ ప్రాసెస్ అనేది కొంచెం కష్టము, మిగతాదంతా చాలా ఈజీగా అయిపోతుంది. ఇలాగ మనకి ఈ అర లీటర్ పాలు మనకి కోవాలాగా ప్రిపేర్ అవడానికి కనీసము ఒక అరగంట టైం అన్నా పడుతుంది. కొంచెం ఓపికతోటి అయితే ఈ sweet తయారు చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ మీకు ఈ కన్సిస్టెన్సీ రావాలండి. లూజ్గా ఉండకూడదు, అలాగని గట్టిగా కూడా లేకుండా మనకి చూస్తున్నారు కదా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది కొంచెం మనకి వేడిగా ఉంటుంది కాబట్టి లైట్గా గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మరొక గిన్నెలోకి అరకప్పు నుంచి ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకోండి. మీరు పంచదార ఎంత వేసుకున్నారో సేమ్ అదే క్వాంటిటీలో వాటర్ కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ మనకి ఎలాంటి తీగ అవసరం లేదండి ఇందుకు. ఇలా మనం పట్టుకుంటే చేతి వేళ్ళ మధ్య కొంచెం జిగురుగా ఉంటే సరిపోతుందండి. అంటే మనకి గులాబ్ జామ్ పాకం కంటే కూడా కొంచెం ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం ఇలాచి పొడి వేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసేయండి. ఇప్పుడు మనకి కోవా కూడా మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా, కొంచెం ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇందులోకి మైదా పిండిని వేసుకోవాలి. మైదా అయితే ఇంతే పడుతుందని కరెక్ట్ ఎగ్జాక్ట్ క్వాంటిటీ ఏమీ ఉండదండి. మీరు చూసుకుంటూ మనకి ఆ కోవాలో ఉన్న వాటర్ కంటెంట్ని బట్టి అయితే వేసుకోవాలి. మీకు ఒక 4-5 టీ స్పూన్స్ వరకు అయితే మైదా పడుతుంది. అలాగే కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోండి. తినే సోడా ఉంటుంది కదండి, అదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు పిండిని ఈ విధంగా కలిపేసుకుని ఇందులో మరి ఇంకా ఎలాంటి వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదండి. నేను తీసుకున్న అరకప్పులో పావు కప్పు మాత్రమే వేసానండి మైదా పిండి. సో మైదా పిండిని అయితే మీరు చూసుకుంటూ వేసుకోండి. కొంచెం సాఫ్ట్గానే ఉండాలి, మనకి చేతికి అసలు అంటుకోకూడదండి. ఇలా కలిపేటప్పుడు ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పిండిని అయితే ఈ విధంగా కలిపేసుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఒక 10 మినిట్స్ తర్వాత మరొకసారి ఒక 1 మినిట్ పాటు ఈ విధంగా పిండిని అయితే బాగా నీట్ చేసేసుకోండి. ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా వీటిని అయితే ప్రిపేర్ చేసుకోవాలి.
ఈ ప్రాసెస్ అంతా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనకి ఆ పాలు కోవాలాగా రెడీ అవడానికి మాత్రమే కొంచెం టైం పడుతుంది, మిగతా అదంతా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాగా చిన్న పిండి ముద్దను తీసుకోండి. మీడియం సైజు నిమ్మకాయ అంత సైజు పిండి ముద్ద తీసుకొని ఈ విధంగా అరచేతుల మధ్య గట్టిగా కొంచెం ప్రెషర్ ఇస్తూ ఒత్తుకొని మధ్యలో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న హోల్ లాగా పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా చేస్తే మనకి ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా వస్తాయండి. ఇలాగ చిన్నగా హోల్ ఒకటి పెట్టేసుకొని పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా ముందుగానే తయారు చేసేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి. ఆయిల్ మనకి లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని మనం తయారు చేసుకున్న వీటిని ఒక్కొక్కటిగా ఇలాగా ఆయిల్లోకి వేసేసుకోండి. ఆయిల్లోకి వేసిన తర్వాత ఇమీడియట్గా మనం గరిటె పెట్టకుండా వాటంతట అవి పైకి వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగ పైకి వచ్చేసిన తర్వాత అప్పుడు ఒక్కొక్కటిగా ఈ విధంగా వీటిని ఫ్లిప్ చేసుకోండి. ఇవైతే మనకి కొంచెం డార్క్ రెడ్ కలర్లోకి ఫ్రై చేసుకోవాలండి. మనము గులాబ్ జామున్స్ ఎలాగ తయారు చేసుకుంటాం వాటికంటే కూడా కొంచెం కలర్ వస్తే ఇవి టేస్ట్ అనేది బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు చక్కగా వీటిని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని జాలి గరిటెతోటి తీసేసుకోండి. ఇప్పుడు వీటిని మనం ముందుగానే షుగర్ సిరప్ తయారు చేసుకున్నాం కదా, ఆ సిరప్లోకి వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత గరిటెతోటి రెండో వైపును కూడా ఈ విధంగా ఫ్లిప్ చేసుకోండి. రెండే మొత్తం కూడా చక్కగా సిరప్ అంతా కూడా చక్కగా అబ్జర్వ్ చేస్తుందండి. అలాగ వేడివేడి వేసేసుకుంటే ఇప్పుడు వీటికి మూత పెట్టేసేయండి. అలాగే మనము మిగతా పిండి ఉంది కదండి, ఆ పిండిని కూడా మరొకసారి ఈ విధంగా ఫ్రై చేసుకోండి. వీటిని ఇప్పుడు మొత్తాన్ని కూడా ఒకేసారి ఆ షుగర్ సిరప్ వేసేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కదిలించేసుకొని స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక్క 2-3 నిమిషాల పాటు ఉడికించుకోండి. మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక 2 అవర్స్ తర్వాత మీరు చూస్తే చక్కగా షుగర్ సిరప్ అంతా కూడా చక్కగా పీల్ చేసుకొని చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి 1 వీక్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. చాలా డిఫరెంట్ టేస్ట్ తోటి చాలా చాలా బాగుంటాయి. ట్రై చేయండి ఈ స్వీట్ని అయితే. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మరలా మీట్ అవుతాను. Thanks for watching.